ఈ చోటేనా ఇక్కడే విచ్చేయాలి ఏం జరిగినా నర్వస్ అవ్వకు సరేనా ధైర్యంగా ఉండు ఈ గో. వాళ్ళు ఏం తయారు చేస్తున్నారు ఎస్ అన్ని నకిలీ మందులు అటాక్ చేయండి సార్ వైట్ డూప్లికేట్ మందులు ఫ్యాక్టరీ అని తెలిసా ఇంకా వెయిటింగ్ సార్ వాడి మొహం నుంచి చూడాలి అరే మన ఊరు అమ్మాయిలో సూపర్ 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 నువ్వు ఇంతకు ముందే ఇక్కడికి వచ్చావు కదా వాడత చెప్పానే ఒకసారి పంపిన అమ్మాయిని మళ్ళీ పంపద్దని జార్జ్ సార్ బిల్లికి ఫోన్ చెయ్యి నీ పేరెంటమ్మా చెక్ చేసేద్దామా చెవిలో లేదు చైన్స్ లో లేదు చేతిలో ఓ వాచ్ కెమెరా ఏంటమ్మా కళ్ళద్దాలు హ్యాపీన్ వరకు వచ్చేసింది వాచ్ కెమెరా ఎంత పాతదో తెలుసా కృష్ణ గారి కాలం నాటేది హలో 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 సంధ్య చివరి వ్యాన్ లకు వచ్చిన ఐప్యాడ్ లో చూస్తున్నారా వాడు ప్రాణాలతో కావాలి కళరింగ్ అంతా చూస్తుంటే మీడియానా పోలీస్ పోలీస్ అంటే విజయో ఇప్పుడు పగలు కొట్టుకుని దిగుతారే ఎందుకు రా ఇండియన్ ఎంబసీని అటాక్ చేశావు హలో ఇప్పుడు ఎందుకు పగలు కొట్టుకునే దూకారు బెల్ వర్క్ చేయలేదా లేదా నేను తలుపు తినా మీరు చేసింది ఎంత పెద్ద అఫెన్స్ మీకు తెలుసా డూప్లికేట్ మందులు తయారు చేస్తే అఫెన్స్ గురించి మాట్లాడుతున్నా ఇప్పుడు నేను నాశ వారంటుందా వారంట్ పైగా మా వాళ్ళని షూట్ చేశారు పీనల్ కోడ్ త్రీ టు సెవెన్ ప్రకారం మీద కేసు ఫైల్ చేస్తే డిపార్ట్మెంట్ లో సస్పెండ్ చేస్తారు తెలుసా త్రీ టు సెవెన్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయిందా సార్ తెలీదా ఏం తెలిసేది త్రీ టు సెవెన్ పోయిన నెల మళ్ళీ తీసుకొచ్చారు సార్ మళ్ళీ తీసుకొచ్చారా ఏమా నాకు అప్డేట్ చేయొచ్చు మీరే సార్ అప్డేట్ గా ఉండాలి నాది మలేషియా నీది మలేషియా ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోవడంలో తప్పలేదుగా పీటా రెండు నిమిషాలు నీతో మాట్లాడచ్చా షూర్ వెళ్ళిపోకో పిలిచింది మాట్లాడడానికి మాట్లాడడానికి కాదు మరత ఎట్టడానికి పిలుస్తున్నాడు ఆయన గారు రెండు నిమిషాలని ఎక్కడికైనా సరే పిలిస్తే వెళ్ళిపోకు అర్థమైందా మన విషయంలో మాత్రం కాన్సంట్రేట్ పెట్టు ఆలోచించుకో ఓకే అలా సరే ఓకే నా మీద ఉన్న స్మగ్లింగ్ కేసు నకిలీ మందుల కేసు వీటిలోంచి విడిపించేయండి నేను మీకు చటుకు రెడీగా సార్ త్వరగా పూర్తి చేసుకుని మీరు ఇండియాకి వెళ్ళాలి కదా వాడు నాగుబాటు అంటాడు సార్ వాయించి నిజం రప్పిస్తా దయచేసి నా ప్రే అర్థం చేసుకోండి సార్ ఈ ఎంబసీ అటాక్ ఇన్హేలర్ మందు అన్నిటికీ మాస్టర్ మైండ్ లవ్ లవ్ ఎవరికి ఎవరి మీద లవ్ అనేది వాడి పేరు నయ్యో కొవ్వని పెట్టుకోలేదు ఈ కేసింగ్ ని మాత్రమే నేను ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నా లోపల ఫిక్స్ చేసే మందు లవ్ వాడు వాడుండే చోట తయారు చేస్తున్నాడు ఎందుకంటే రెండు ఒకే చోట ఉంటే ఎవరికైనా దొరకచ్చుగా దీన్ని ఆస్మా మెడిసిన్ లా ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు ఒరిజినల్ ఆస్మా మందులా ఉంటే ఇతర దేశాల కస్టమ్స్ లో క్లియర్ అవుతుంది ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ అని పబ్లిక్ ఎక్కువగా వచ్చే చోట ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు చూసే వాళ్ళ ఆస్మా మంది అనుకుంటారు కానీ లోపల ఉన్నది ఎవ్వరికి తెలియదు అంతలా మెడిసిన్ లో ఏముంది ఈ వీడియో చూడండి ఒక చిన్న కుర్రాడు భయపెట్టడానికి వెనకాల టపాసు వెలిగించాడు ఆ పెద్ద ఆయనకి డెబ్బై ఐదు ఏళ్లుంటాయి ఆయన ఊరికే కూర్చున్నప్పుడు రెండు అడుగులు ఎగరమంటే ఎగరగలడా కానీ టపాసు పెళ్లినప్పుడు ఎగరాడే ఎలా చెప్పండి ఒక మనిషికి సడన్ గా ఆపద వస్తే వాడి కణజాలు మెదడు పది రెట్లు ఎక్కువ శక్తితో పనిచేస్తాయి అందుకు కారణం ఆపదలో మన బాడీ ఉత్పత్తి చేసే హార్మోన్స్ అడ్రినలిన్ మీరు న్యూస్ లో కూడా చూసే ఉంటారు బిడ్డ కార్ కింద పోతే వాళ్ళమ్మ అమ్మ కార్నే ఎత్తిసిందని ఏ ఎంతమంది కుక్కల తరు ఉంటారు मामा ఒక కుక్క తరివేంద్ర పరిగెత్తాను మామ ఏడు కూడా ఎలా దట్టన తెలియదంటాడు దీని కారణం భయమే ఏంటయ్యా ఓవర్ బిల్డ్ అప్ ఇస్తున్నావ్ మయ్యల్లో బలవేలాస్తదే తెలుసా ఏంటి ఆస్ హలో పోసి నీళ్లు లేవండి నీళ్లేవారు నొక్కారు దీన్ని నొక్కండి కుదరట్లేదే ఆసిడ్ పోసినప్పుడు కుదిరింది ఇప్పుడు కుదరట్లేదా ఇప్పుడు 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 కెమిస్ట్రీ అర్థమైంది నేను చెప్పిన అడ్రెలన్నే ఆ మందు ఉత్పత్తి చేస్తుంది మీరు చూసినట్టు కొన్ని క్షణాలకు కాదు ఐదు నిమిషాలకి మందు తీసుకున్న వెంటనే భయం ఏర్పడినట్టు మెదడులోకి మాయ క్రియేట్ అవుతుంది ఐస్ డైలైట్ అవుతాయి బాడీ స్టిప్ అవుతుంది ఒక్కో కణజాల స్ట్రాంగ్ గా మారుతుంది మెదడు పది రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది వేగం వివేకం బలం మందు తీసుకున్నవాడు ఐదు నిమిషాలకి సూపర్ హీరోకి ఇస్తాము కెమికల్ నేమ్ పర్వటన్ ఆల్సో నోన్ స్పీడ్ వర్షన్ టూ స్పీడ్ స్పీడ్ అని చెప్పారా బాగా చదువుకున్నా అమ్మాయి ఉన్నావు గుర్తొచ్చిందా ఈ మందు లోకానికి కొత్త కాదు చాలా ఏళ్లకు ముందు ఒకటి తయారు చేశారు ఈ కాలానికి ఇది బాగా కొత్తగా ఉంది ఇంతకు ముందు ఎవరండి హిట్లర్ సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్ తన సోల్జర్స్ అందరినీ ఈ స్పీడ్ మందిని తీసుకోమన్నాడు కసితో వాళ్లు తిండి లేకుండా నిద్ర లేకుండా పోరాడగలిగారు మిగతా దేశాల మిలిటరీ వాళ్లు భయపడిపోయారు హిట్లర్ సైన్యం మాత్రం ఎలా పోరాడగలుగుతోందని ఆశ్చర్యపోయారు చేతులకి కాళ్లకి పుల్లట్లు తగిలినా కూడా నొప్పి తెలీదు బట్ ఆయనకి ఎదురైన ఒక సమస్య ఈ మందు వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ తన సోల్జర్స్ కి కసి ఎక్కువై వాళ్ల సొంత క్యాప్టెన్ నాయకుల్నే చంపడం మొదలెట్టారు తన రాజ్యం పడిపోసాగింది అందుకని హిట్లర్ ఆ మందుని రద్దు చేశాడు ఆ తర్వాత ఆ మందు మళ్ళీ ఈ రోజు వచ్చింది బట్ కొన్ని సెకండ్ల బాడీలో ఉత్పత్తి అవ్వాల్సిన ఐదు నిమిషాలు అయితే బాడీ ఎఫెక్ట్ అవ్వదు గుడ్ క్వశ్చన్ అందుకే ఈ కేసింగ్ లో ఒక టైమర్ సెట్ చేశాను ఐదు నిమిషాల తర్వాత ఒంట్లో ఉన్న టిష్యూస్ అన్నీ వీక్ అవుతాయి అందులోంచి రిలీవ్ అవడానికి వన్ ఆర్ టూ అవర్స్ పట్టచ్చు ఈ మందు యూజ్ చేస్తే ఐదు నిమిషాల వీక్ అయిపోతాం ఓకే బట్ ఆ మందుని మళ్ళీ యూజ్ చేస్తే బ్యాడ్ క్వశ్చన్ ఆల్రెడీ ఈ మందు వల్ల శరీరం సాచురేషన్ పాయింట్ రీచ్ అయి ఉంటుంది సో వెంటనే తీసుకుంటే హార్ట్ పంపింగ్ ఎక్కువై మాసివ్ హార్ట్ అటాక్ ఈ మందుతో వాడి ఎగ్జాక్ట్ ప్లాన్ ఏంటి ఇండియన్ ఎంబెసీ అటాక్ ఈ మెడిసిన్ బిజినెస్ కోసం చేసిన ఒక డెమో దాన్ని న్యూస్ లో చూసి లోకంలో ఉన్న అన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్ నుంచి ఎన్నో ఆఫర్స్ ఈ స్పీడ్ ఉంటే లోకంలో ఏ ప్లేస్ నైనా ఈజీగా అటాక్ చేయొచ్చు ఈ డీల్ ని ఫైనలైజ్ చేసింది ఈ రోజు రాత్రి వాళ్ళకి పదివేల ఇన్హేలర్స్ వెళ్తున్నాయి బిగ్ బిజినెస్ నువ్వు ఈ

Ya, yeah. Randi, padahal ini pegal అది రెండు మూడు కోతులు దూకేశాయి ముతయ్య ఇద్దరు నామైన హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పండి ఏంటి చూస్తున్నారు చచ్చిపోయింది సార్ అమ్మాయి చనిపోయినందుకు ఏ బాధ లేదు కదా ఉంది కానీ నువ్వు నన్ను ప్రశ్నించినంత మాత్రాన ఫాలో అవ్వాలి ఒక ప్రాణం కన్నా వాళ్ళని ఫాలో అవడమే ఇంకా ముఖ్యమైంది ఇక్కడ మనందరం డ్యూటీ నేను ఇక్కడ నుంచి ఆ కెమికల్ ఎక్స్పోర్ట్ అయిందంటే లక్షల్లో చేస్తారు పర్వాలేదా గుండె కింద బుల్లెట్ తగిలింది మాక్సిమం ఐదు నిమిషాలు అంతే ఓ నువ్వు ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ప్లేస్ లో ఉండి ఆలోచించు ఇలా ఐదు నిమిషాలను క్యాల్కులేట్ చేస్తావా ఇలా కళ్ళ ముందు చావడానికి అనుమతిస్తావా నా కళ్ళ ముందు చంపేశారు నా పెళ్ళి నా పిల్లల్ని చచ్చిపోయింది కదా అని నేను ఏడుస్తూ కూర్చోలేదు మరుసటి రోజు డ్యూటీకి వెళ్లాను ఆ అమ్మాయి గురించి ఆలోచించుంటే తను చనిపోయింటిది వీళ్ళు ఎస్కేప్ అయిపోయి ఉంటాయి వాళ్ళు హే ఇంటెలిజెన్స్ ఉద్యోగం అంటే టకా టకా మని నిర్ణయం తీసుకునే మనోబలం కావాలి ఏ నాటికైనా నీకు ఆ మనోబలం వస్తే వచ్చి చాయ్వు యునో ఆ నాలుగు సంవత్సరాలకి ముందు ఏం జరిగిందని ఇంతవరకు నువ్వు ఎవరికి చెప్పలేదు ఏ ఫైల్స్ లోనూ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ లేవు ఆ రోజు ఏం జరిగింది ఈ వైఫ్ మీరా ఎలా చనిపోయింది తనతో బిజినెస్ చేసేవాళ్ళని తప్ప ఇంకెవరిని మీట్ అవ్వడం నేను మీరా ఇజ్రాలీ మాఫియాల రికార్డ్స్ క్రియేట్ చేసి అండర్ అవ్వడానికి వర్గా వాటితో ట్రాన్సాక్షన్ చేసే బ్రీఫ్ కేసులో ప్లాస్టిక్ ఎక్స్ప్లోసివ్స్ సెట్ చేసాం హెవీ సెక్యూరిటీ మధ్య ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీటింగ్ లవ్ మీట్ అయ్యాం It's good. <laughs> Account number five four six two seven four five. Got the money. Wado, <laughs> Wadi అందరూ చచ్చిపోయారు కానీ వాడి బిజినెస్ కాంటాక్ట్స్ వాడి నెట్వర్క్ మొత్తం ఉన్నది వాడి బ్రీఫ్ కేసులో సిలికాచల్ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ యూజ్ చేస్తారు దాని సహాయంతో వాడి ల్యాప్టాప్ను యాక్సెస్ చేశారు ఇంతవరకు వాడు ఎక్కడి నుంచి ఆపరేట్ చేసేవాడు వాడి మ్యానుఫాక్చరింగ్ యూనిట్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ దొరికింది గా మన ఏజెన్సీకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అటాక్ ఇనిషియేట్ షేప్ చేశాం ఇండియన్ ఆర్మీ వాడు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీని కంప్లీట్ గా నేలమట్టం చేసింది మిషన్ అకాంప్లిష్డ్ ఏ పాయింట్ లెట్లో ఉంది మనం ఐక్యా వెళ్తున్నాం ఏంటి మర్చిపోయే ఒక ఇరవై నాలుగు లోపల పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా ఇంకా కరెక్ట్ గా గంటలు గంటల ఉన్నాయి సో సో పెళ్లి చేసుకుందాం బర్ అఖిల్ నేను పెళ్లికి రెడీ అవ్వాలి కదా అవన లుక్ నైస్ ఫర్ మై వెడ్డింగ్ హే యు లుక్ నైస్ ఐ మీన్ సూపర్ గా ఈ డ్రెస్ పెళ్లికి ఓకే ఇంకా నాలుగు గంటలు ఉన్నాయి కదా అది చాలదా అందరూ పెళ్లికి రెడీ అవడానికి అట్లీస్ట్ ఫోర్ మంత్స్ టైం తీసుకుంటారు నువ్వు నాకు ఫోర్ అవర్స్ ఇస్తున్నావు ఇట్స్ ఓకే హైలైట్ జస్ట్ And they yes or no? Yes. Oh my God <laughs> Hey Hey Yay hey! Mira!